నిన్న రాత్రి నిన్న రాత్రి మా లింగేశ్వర్ నగర్ సర్పంచ్ కోటేశ్వరరావు గారు పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్నారు. పుట్టినరోజు సెలబ్రేషన్ అంటే ఎక్కడన్నా వాళ్ళ ఇంటి ముందర ఒక రెండు బ్యానర్లు కట్టుకొని కేక్ కట్ చేసుకోవడం చాలా సహజం. ఎవరైనా మనమైనా పుట్టినరోజు చేసుకోవాలంటే ఇంటి ముందర కేక్ కట్ చేసి బ్యానర్ పెట్టుకొని చేసుకుంటాము. అది ఆ పూటమో ఆ రోజు చేసుకుంటాము. నిన్న ఒకసారి చూస్తే ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటే ఇక్కడున్న సిఐ గారు చిన్న గోవిందం గారు రాత్రి పది గంటలు ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చి ఆ బ్యానర్స్ వయాన ఆయనే చించేసి మొత్తము మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి ఎలా చేసుకుంటారు, ఎవరు చేస్తారు పుట్టినరోజులు అని చెప్పి, రోడ్ల మీద ఎలా చేస్తారని చెప్పి దుర్భాషలాడి చాలా హీనంగా మాట్లాడడం జరిగింది. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అదే రోజు దానికి ఒక నాలుగు అడుగులు ముందరేస్తే టీడీపీ బ్యానర్లు, ఆ పేపర్ ఎక్కడమ్మా, టీడీపీ టీడీపీ బ్యానర్లు దానికి నాలుగు అడుగుల ముందరలో చుట్టూ బ్యానర్లు కట్టున్నారు. అదేవిధంగా వాళ్ళు గత నెల రోజులుగా బ్యానర్లు పెట్టున్నారు. ఇవి అదేవిధంగా చెర్లోపల్లిలో పెట్టున్నారు, పుదుపట్లలో పెట్టున్నారు, పులివర్తి నాని గారి ఇంటి ముందర పెట్టున్నారు. ప్రతి చోట బ్యానర్లు టీడీపీ ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఒక పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఈరోజు డైరెక్ట్గా ఒక ఆఫీసర్ అని కూడా విచక్షణ లేకుండా డైరెక్ట్గా వచ్చి మేము ఏమన్నా చేయొచ్చు, మాకు అన్ని అధికారులు ఉన్నాయని చెప్పి వైసీపీ బ్యానర్ ఉంటే మా సర్పంచ్ గారి బ్యానర్ మొత్తం చించేసి డైరెక్ట్గా సీఐ చించడం, వాళ్ళ కిందలో టీడీపీ వాళ్ళు చూస్తే పట్టించుకోండి, అది అది డిఫరెంట్. ఒక సీఐ స్థాయిలో వ్యక్తి ఈ విధంగా బ్యానర్లు చించి మీరు ఎలా బ్యానర్లు కడతారని చెప్పి వైసీపీ వాళ్ళు అని చెప్పి దుర్భాష ఆడుతున్నారంటే ఏ స్థాయిలో అతను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారికి వాళ్ళకి బానిసత్వం చేస్తున్నారో ఇక్కడ తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ సీఐ గారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఒక్కటే కాదు, నాలుగైదు ఇన్సిడెంట్ చూస్తున్నాం. మొన్న ఒక చిన్న పోస్ట్ ఫార్వర్డ్ చేశారని చెప్పి వారం రోజులు ఒక సోషల్ మీడియా కార్యకర్తను ఆ సీఐ గారు పర్సనల్గా తీసుకొని జైల్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, రెచ్చగొట్టే కార్యక్రమాలు, వైసీపీ నాయకులంటే ఒక విధంగా చూసే కార్యక్రమాలు సీఐ గారు ఒక చట్టానికి లోపడి పనిచేయకుండా ఈ విధంగా ఒక పార్టీకి లోపడి ఒక కండువా ఒక ఎల్లో షర్ట్ వేసుకొని పనిచేస్తున్నారు. అతని మీద చర్యలు తీసుకోకపోతే మేము కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్కి కోర్టుకి కూడా పోయి తప్పకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేలాగా దృష్టికి తీసుకొస్తాం కూడా తెలియజేస్తున్నాం. ఆ వీడియో కూడా ఒకసారి ఆ వీడియో ఒకసారి ఇవ్వండమ్మా, మీకు ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను. ఏ వీడియో అంటే డైరెక్ట్గా సిఐ గారు బ్యానర్ చించే వీడియో ఇదండి. మీకు ఒకసారి మీరు చెక్ చేస్తే ఇక్కడ నుంచి మీకు వీడియో కూడా పంపిస్తాను. డైరెక్ట్గా ఇక్కడ సిఐ సిఐ డైరెక్ట్గా ఆ బ్యానరు చించడం అంటే ఈ స్థాయిలో ఆయన దిగజారిపోవాలా? మీకు ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది ఉద్యోగం, ఒక పార్టీ ఇవ్వలేదు. ఈ విధంగా ఒక పార్టీకి మీరు పనిచేయాలని చెప్పి ఒకసారి మీ ద్వారా అడుగుతున్నాను. అదే అదే కాకుండా ఈరోజు డిఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇద్దామని వస్తే వాళ్ళ లాఠీ ఎత్తుకొని పోతారంట ముందర. అంటే మీ లాఠీలు తీసుకొస్తే భయపడే వాళ్ళం అనుకుంటున్నారా మేమేమన్నా? మీరు లాఠీ తీసుకొస్తే ఇంకా ఈడ కూర్చుంటాము, మీరు కావాలంటే లాఠీ చార్జ్ చేయండి, మీ న్యాయం కోసం వస్తే లాఠీ చార్జ్ చేశారంటే ప్రజలకు కూడా మీరు మీ నిరసన బయటపడుతాం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము వచ్చే టైంకి పది మంది టీడీపీ నాయకులు ఎవరో ఉంటే ఆ లోకల్లో ఉండే వాళ్ళు తీసుకువచ్చి ఏమంటే మాట్లాడిస్తున్నారు. అంటే ఇద్దరు మధ్య గొడవ పెట్టి ఇక్కడికి వచ్చి, అంటే మేము వచ్చిన గంట తర్వాత అయినా రావచ్చు, గంట ముందైనా రావచ్చు, కరెక్ట్గా మేము వచ్చే టైం తీసుకొచ్చి వాళ్ళని తీసుకువచ్చి ఈ విధంగా ఒక డిస్టర్బెన్స్ తీసుకురావడం తప్ప ఇంకేమాత్రం కారణం ఉందా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. తప్పకుండా సీఐ చిన్నగోవిందం గారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఎస్పీ గారు అంటే కొంత హానెస్ట్ ఆఫీసర్ అని బయట మంచి పేరు ఉంది. అలాంటి ఆఫీసర్ ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద, ఇలాంటి ఒక పార్టీకి లేకపోతే ఒక ఒక నాయకుడికి పూర్తిగా ఊడిగం చేసే ఒక అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.